మార్వాడి యూనివర్సిటీ మంచి భవిష్యత్తు కోసం తెలుగు విద్యార్థులు ఇష్టపడే university. Call 9059052378, 9059052379.
అందరికీ నమస్కారం. నా పేరు Bomma Yashwant, consultant chief dietitian, founder and MD of Health Living with Wow. ఇప్పుడు నేను మీతో డిస్కస్ చేయబోయే టాపిక్ వచ్చేసి ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్స్. ఇది ముఖ్యంగా ఎవరికి ఇంపార్టెంట్, ఎందుకు ఇంపార్టెంట్ అంటే మనం ఈ మధ్యకాలంలో చూస్తున్నాం వెయిట్, ఎక్కడ చూసినా వెయిట్ గెయిన్ అయ్యామంటే ఎట్లా వెయిట్ లాస్ కావాలి, లేదా heart issues, nothing but cardiac అరెస్ట్లు, హార్ట్ స్ట్రోక్లు, హార్ట్ అటాక్లు, ఈ విధంగా ఎన్నో రకాలుగా వింటున్నాం. ముఖ్యంగా చూసుకున్నట్టయితే ఈ మధ్యకాలంలో ఎక్కువ యూత్కు ఎక్కువ అటాక్ కావడం జరుగుతుంది, హార్ట్ అటాక్ అనేది. లేదా వెయిట్ కూడా యూత్ తోటే స్టార్ట్ అవుతుంది. ఎందుకు స్టార్ట్ అవుతుంది అంటే మనం తీసుకునే ఆహారం అనేది అలాంటిది. ఎందుకనంటే ఇప్పుడు మనం చేస్తున్న మన బిజీ లైఫ్ స్టైల్లో మనం ఉన్న టెన్షన్స్ వల్ల కానీ, లేదా మన జాబ్ ప్రెషర్ వల్ల కావచ్చు, ఇదంతా స్ట్రెస్ వల్ల కావచ్చు, ఇదంతా ఎక్కడికి వెళ్తుంది అంటే మన బాడీలోకి హార్ట్కి వెళ్తుంది. హార్ట్ మీద ఏమవుతుందంటే ప్రెషర్ అనేది పడడం జరుగుతుంది. ఇప్పుడు ఒక స్పాంజ్ ఉంది, స్పాంజ్ని నీళ్ళలో ముంచుతాం, వాటర్లో ముంచి క్లీన్ చేస్తాం అంతా. అది what ever it bucket కావచ్చు, మగ్ కావచ్చు, సమ్ టైప్ ఆఫ్ టబ్ కావచ్చు. క్లీన్ చేశాక అదేమవుతుంది, ఎప్పుడైతే లైట్ వెయిట్ ఉన్న స్పాంజు హెవీగా కావడం, నథింగ్ బట్ బరువు అనేది అవుతుంది. సేమ్ అదే విధంగా మన బాడీలో అంటే మనం పడే టెన్షన్స్ కావచ్చు, మనకున్న జాబ్ ప్రెషర్స్ కావచ్చు, లైఫ్ స్టైల్ కావచ్చు, దానివల్ల కూడా మన అవన్నీ ఎక్కడికి వెళ్తాయంటే హార్ట్ మీద పడతాయి. ఎప్పుడైతే హార్ట్ మీద పడ్డాయి అనుకోండి, అప్పుడు అది బరువుగా అవుతుంది. అయినప్పుడు మనకు గుండె సమస్యలు రావడము, లేదా ఉభయకాయం రావడం, నథింగ్ బట్ బరువు పెరిగిపోవడాలు, లైఫ్ స్టైల్ కాంప్లికేషన్స్ రావడం, లైక్ డయాబెటీస్ కావచ్చు, life style disorders, PCOD, thyroid, cancer, arthritis, back అన్ని ఎక్సెట్రా అనేక రకాల కాంప్లికేషన్స్ వస్తున్నాయి ఈ మధ్యకాలంలో. అది కూడా ఒక యూత్ తోటే స్టార్ట్ అవుతుంది. అంటే మళ్ళీ అది పులిస్ స్టాప్ కూడా ఎవరు పెట్టవచ్చు, యూతే పెట్టవచ్చు. అది in the form of diet అనేది చెప్పడం జరుగుతుంది. అదొకటి. ఇంకోటి మనము చూసుకున్నట్టయితే మనము omega 3 fatty acids and nothing but అదేంటంటే ఒకటి దాంట్లో అనేక రకాలు వచ్చినాయి. ఇప్పుడు సాల్మాన్, ఇప్పుడు ఫిష్లో, ఇప్పుడు ఫిష్ తినే వాళ్ళైతే సాల్మాన్ కానీ అపోలో కానీ తునా తీసుకున్నారు అంటే ఈ మూడు దీంట్లో ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్స్ అనేది రిచ్ ఉంటుంది, నథింగ్ బట్ ఎక్కువ మోతాదులో ఉంటుంది. దానివల్ల మనకు హార్ట్ ప్రెషర్ నుంచి కాపాడుకునే శక్తి ఉంటుంది. లేదు సార్ మేము ప్యూర్ వెజిటేరియన్స్, మేము ఫిష్ తినలేము, అవి తినలేము అనుకుంటే, ఎగ్స్ తినలేము అనుకుంటే go for omega 3 fatty acid capsules.
FSSAI వాళ్ళు లేదా ICMR వాళ్ళు లేదా WHO వాళ్ళు రిఫర్ చేసిన ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్స్ మనకు బయట అవైలబుల్ ఉన్నాయి క్యాప్సిల్స్. అవి తీసుకోవడం వల్ల కూడా మనకు హార్ట్ ప్రెషర్ నుంచి పడకుండా ఉంటాము. ఒకవేళ పడ్డా కూడా మనకు హార్ట్ స్ట్రోక్ లేదా కార్డియాక్ అరెస్ట్ కాకుండా అట్లీస్ట్ మన బాడీ అనేది లేదా మన హార్ట్ అనేది కాపాడుకున్న వాళ్ళం అవుతాము. లేదని అంటే ఈజీగా హార్ట్ స్ట్రోక్ లేదా కార్డియాక్ అరెస్ట్లు అనేది కావడం జరుగుతుంది. ఇంకోటి సార్ మీరు భయపెడుతున్నారు ఇట్లా చెప్పంటే అబ్సల్యూట్లీ, ఎందుకంటే ఇప్పుడున్న నేను ఇప్పుడు రీసెంట్గా నేనే కాదు, మీరు ఫేస్బుక్ ఓపెన్ చేసినా, ఇన్స్టాగ్రామ్ ఓపెన్ చేసినా, లేదా ఏదైనా న్యూస్ ఛానల్ ఓపెన్ చేసినా కూడా ఉదయం నుంచి రాత్రి పడుకునే లోపల ఎక్కడ చూసినా కూడా, ఏ మీడియాలో చూసినా కూడా ఎక్కువగా ఈ 25 ఇయర్స్ వాళ్ళు ఇట్లా కార్డియాక్ అరెస్ట్ అయ్యి జిమ్ము చేస్తూ చనిపోయారు, లేదా మెట్లు దిగుతూ అదేది స్పృహ కోల్పోయి పడిపోయారు కార్డియాక్ అరెస్ట్ అయ్యి, స్కూటీ నడుపుతూ కార్డియాక్ అరెస్ట్ అయ్యి అంటే ఇన్ని రకాలుగా మనం వింటున్నప్పుడు మనం ఎందుకు health మీద పెట్టలేము? ఎప్పుడైతే మనకు health మీద లైక్ ఇప్పుడు నేను అందుకే ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్స్ని తీసుకున్నాను సపరేట్ టాపిక్గా, ఎందుకంటే ప్రతి ఒక్కరికి ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్స్ అనేది ఇంపార్టెంట్. నాన్ వెజ్ వాళ్ళంటే మంచిగా వాళ్ళు ఫిషెస్ తింటారు, so that they can keep the health heart healthy గా ఉంచుతారు. కానీ what about pure vegetarians, vegans? కానీ ఇప్పటి నుంచి స్టార్ట్ చేయండి. ఎన్ని రోజులు మీరు అది ఫిష్ ఆయిల్ కదా ఎందుకు తీసుకోవాలి అని అంటే అబ్సల్యూట్లీ నో, ఖచ్చితంగా తీసుకోవాలి అంతే. అది ఆరోగ్యం కంటే ఏది ముఖ్యం కాదు. అందుకే ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్ క్యాప్సిల్స్ అనేది రావడం. ఇంకోటి ఈ మధ్యకాలంలో ఎవరైనా ప్రిస్క్రైబ్ చేస్తున్నారు ఒమేగా 3 క్యాప్సిల్స్. ఎందుకనంటే మనకు హార్ట్ను కాపాడుకోవాలంటే ఒకటి గుడ్ ఫ్యాట్స్ అనేది ఇంపార్టెంట్, ఎక్సర్సైజ్ అనేది ఇంపార్టెంట్, డైట్ అనేది ఇంపార్టెంట్. ఇంకోటి omega 3 fatty acids only heart హెల్తే control చేస్తుంది అంటే అబ్సల్యూట్లీ నో. అది ఐస్ కావచ్చు, మన బాడీ కావచ్చు, మన హార్ట్ కావచ్చు, అనేక రకాలుగా పనిచేస్తుంది. అందుకు ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్స్ అనేది ఇంపార్టెంట్ అనేది చెప్పడం జరుగుతుంది మన రెగ్యులర్ డైట్లో. ఇంకోటి అది ఏ విధంగా వేసుకోవాలి, ఎట్లా వేసుకోవాలంటే క్యాప్సిల్స్ అంటేనేమో ఈవినింగ్ అని లేదా మార్నింగ్ అని తీసుకోవచ్చు. వేరాజ్ ఫిషెస్ అంటారు, ఇంకా అది మీరు సండేసా లేదా ఇంకా మీరు ఎప్పుడో అప్పుడు కూడా వండుకొని తీసుకోవచ్చు, కుక్ చేసుకొని. సో that at least మన బాడీని అనేది మనం కంట్రోల్లో ఉంచుతుంది. ఇంకోటి అట్లీస్ట్ ఒక జాగ్రత్తగా ఉంచుకోగలుగుతామని చెప్పడం జరుగుతుంది. That's it friends, thank you.